కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో సమస్యలు పరిశీలించి ఒక నివేదిక తయారు చేసి ఎమ్మెల్యేకి అందజేయడం జరుగుతుందని టీడీపీ సీనియర్ నాయకులు, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ సింగనీడి నాగ తిరుపతిరావు అన్నారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ సింగినీడి నాగ తిరుపతిరావు దత్తుడు, తూర్పుగోదావరి జిల్లా కోశాధికారి సానా శ్రీను మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కరకుదురు గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయో వాటిని పరిశీలించి ఒక నివేదిక తయారు చేసి ఎమ్మెల్యేకి అందజేయడం జరుగుతుందని, కరకుదురు గణేష్ నగర్లో ఉన్నటువంటి పనులు, గ్రామంలో ఉన్న పనులు అన్నీ గుర్తించి గత ప్రభుత్వం ఏ పనులు చేయకుండా కుంటుపడిపోయిందని, రోడ్లు, డ్రైన్లు, కుళాయిలు ఏవి కూడా సరిగ్గా లేవని అవి అన్నీ చూసి తీర్మానం చేసి గ్రామ సచివాలయానికి ఇచ్చి గ్రామాన్ని పూర్తిగా డెవలప్మెంట్ చేసుకోవాలనే ఉద్దేశ్యంతో కూటమి నాయకులు, ప్రజలు సమస్యలు తెలుసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సింగనీడి దత్తుడు, సానా శ్రీను, సానా రాంబాబు, నక్కా వెంకన్న, తోటకూర చక్రధరబాబు, చలికి శ్రీనివాస్, సానా వీరబాబు, ఆనాల బ్రహ్మం, పాటంశెట్టి వెంకట్రావు, బత్తుల సత్తిబాబు, నరాలశెట్టి రాజు, గుండా సోమాలమ్మ, కూటమి నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కరకుదురు గ్రామ ప్రజలకి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకున్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడి 3 నెలలు అవుతుంది. గత ప్రభుత్వం ప్రతి గ్రామంలోని కూడా డెవలప్మెంట్ పనులు ఏమీ చేయకుండా పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితి. డ్రైన్లు, ముఖ్యంగా మంచినీరు, కుళాయిలు, అలాగే ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితి. అవన్నీ కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి గ్రామాన్ని, ప్రతి వీధిని కూడా చూసి ఆయన ఇక్కడ ఇచ్చిన హామీ మేరకు నేను అన్ని డెవలప్మెంట్ చేస్తున్న మేరకు ఆయన ప్రతినిధిగా మేము అందరూ వచ్చి ఇక్కడ గమనించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఈ గిరీశ్వర నగర్ అదే దేవుని మాన్యంలో ప్రతి వీధిలో కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఏంటంటే కుళాయిలు రావడం లేదు, ఎలక్ట్రిసిటీ సరిగా పనిచేయడం లేదు, సిమెంట్ రోడ్లు కూడా కుంటిపడి ఉన్నాయని మాకు అందరికీ వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ తీసుకుని దత్తు గారు, నేను అందరూ వచ్చి ఇక్కడికి కూటమి నాయకులు అందరూ వచ్చి పరిశీలించి ఇవన్నీ కూడా ఎన్ఆర్జీసీ నిధుల్లోని అలాగే ప్రతిదీ చూసి ఈ పంచాయతీలో తీర్మానం చేసుకుని మేము ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తామని అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అలాగే మనకు 2 సిమెంట్ రోడ్లు ముఖ్యంగా ముందుగా ఆ రోడ్లు పెట్టారు. ముందు రోడ్లు 2 రోడ్లు అవుని ఆ 2 రోడ్లు కూడా మన దత్తు గారు చెప్పినట్టుగా సానరామగురు మిల్ దగ్గర నుంచి అటకట్ల రోడ్డు నుంచి చెరువు వరకుని, అలాగే దుర్గమ్మ గుడి దగ్గర మెయిన్ రోడ్ నుంచి కడిలంగమ్మగురు ఇంటి దాకా 2 రోడ్లు అయినాయి. రామారావు 25 లక్షలు శాంక్షన్ అయినాయి. ఆ రోడ్లు త్వరలో పూర్తి చేస్తాం. అలాగే ప్రతి ఈ ఎక్కడెక్కడ సిమెంట్ రోడ్లు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ మేము నోటిఫై చేసుకుని ఎస్ఐపేటలో కానీ అన్నీ తిరిగాము మొన్న, ఇవన్నీ నోటిఫై చేసుకున్నాం. అలాగే ఎవరెవరికి పెన్షన్లు అంతలు అవి కూడా చూసుకున్నాం. పెన్షన్ కానీ ఎక్కడెక్కడ ముసలి వాళ్ళు వికలాంగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చూసుకుని అన్నీ రెక్టిఫై చేసుకుని ఎక్కడ మనకి అన్యాయం జరగకుండా ఎవరికి అందరికీ ఈ ఫలాలన్నీ అందుబాటులో రావాలని ఆయన చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో, మోడీ గారు వాళ్ళందరూ కూటమి ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన్ని డెవలప్ చేసి గ్రామాలు అభివృద్ధి అయినప్పుడే దేశం డెవలప్ అవుద్ది అనేది ఒక విధానం.
ఈరోజు కరకుదురు గ్రామం తూర్పుపేటలో ఉండేటటువంటి పనులన్నీ కూడా ఏమున్నాయో మొత్తం గ్రామంలో ఉండేటటువంటి పనులన్నీ గుర్తించి ఇప్పటి వరకు కుంటుపడిపోయిన దాని మీద అన్ని డ్రైన్లు కానీ మొత్తం ఏ రోడ్లు కానీ కుళాయిలు కానీ ఏ సరిలేవు. అవన్నీ చూసి తీర్మానం చేసి మన పంచాయతీకి ఇచ్చి మనం దీని మీద పూర్తిగా దీన్ని డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇవన్నీ చూడడానికి వచ్చి ఇవన్నీ ఈ వీధులన్నీ తిరిగి ఏ ఇంట్లో ఏ సమస్య ఉందో అన్నీ చూసుకుని, అదేవిధంగా ఈ 5 సంవత్సరాల నుంచి కుంటుపడిపోయి ఉంది కాబట్టి ఇక్కడ చూసే నాదుడు లేక ఈరోజు ఇలా తిరగవలసి వస్తుంది. అదేవిధంగా ఈ డెవలప్మెంట్, ఈ గ్రామ డెవలప్మెంట్ మొన్న ఈ 5 సంవత్సరాల నుంచి మనకి గుప్పుడు మట్టి పోసిన పాపం ఎక్కడ లేదు. మొన్న ఇంచుమించుగా 30 లక్షల రోడ్లు మన రాంబాబు గారి మిల్ దగ్గర నుంచి చెరువుగట్టు దాకా ఓ రోడ్డు, మెయిన్ రోడ్ నుంచి ఆర్బీకే కాడి నుంచి కరెక్ట్ వెంకన్న బాబు ఇంటి వరకు ఒక రోడ్డు, ఈ 2 రోడ్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. త్వరలో ఈ రోడ్లన్నీ కూడా వేయించి డ్రైన్లన్నీ కూడా మరమ్మతులు చేసి ఇవన్నీ కూడా అందంగా చేయాలని మా నాయకుడు చెప్పినటువంటి విధానంగా ఎమ్మెల్యే గారు అన్ని గుర్తించమని చెప్పారు కాబట్టి ఇవన్నీ తిరిగి మేము గుర్తించున్నాం. ఇవన్నీ కూడా త్వరలో పూర్తి చేసి ఈ కార్యక్రమాన్ని, అదేవిధంగా మనకి 2 చెరువులు ఉన్నాయి, బోసం చెరువు ఒకటి, తోటరోలు చెరువు ఒకటి. ఆ 2 చెరువులు కూడా పూర్తిగా ఈ బోసం చెరువు అనేటువంటిది తీసుకుని దాన్ని వాకింగ్ ట్రాక్ కూడా చేయమని ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం. అది అడిగిన వెంటనే దాన్ని ఏదో రకంగా ఎక్కడ దుక్కున సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ ఆ చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ చేద్దామనే ఉద్దేశం కూడా ఉంది. దాని మీద గ్రామంలో ఉన్న అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు చేసి గ్రామాన్ని అత్యున్నతమైనటువంటి